నూట ఎనిమిది కలశాలతో నిర్వహించిన నగర ప్రదక్షిణం కన్నుల పండుగలా కొనసాగింది. కోలాట బృందాలు, మహిళా భక్త మండలి సభ్యులు తమ ఆట పాటలతో, కోలాట నృత్యాలతో రంజింపచేశారు. ప్రదర్శన ఆసాంతం జై శ్రీరామ్ జై హనుమాన్ నినాదాలతో మారుమ్రోగింది. ఖమ్మం వైరా మార్గం లకారం చెరువు సమీపంలోని పవనసుత జలాంజనేయ స్వామి, సీతారామాంజనేయ స్వామి దేవస్థానం రజతోత్సవ మహాకుంభాభిషేక మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నట్లు భక్త మండలి అధ్యక్షులు కొనకంచి హరిబాబు, ప్రధాన కార్యదర్శి పారా శ్రీనివాస్, కోశాధికారి మేకల సత్యనారాయణ, జై కిషోర్, సురావజ్జుల వాసుశర్మ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. సందర్భంగా దేవస్థానం ప్రాంగణంలో సన్మాన గ్రహీతలు యలమంచిలి కృష్ణమూర్తి శివాచార్య ఆధ్వర్యంలో యాగ బ్రహ్మ, ఆగమ సరస్వతి, ఆగమ యువ రాజమేళ యలమంచిలి ప్రసాద్ శర్మ పర్యవేక్షణలో అర్చక బృందం క్రతువులు నిర్వహించారు. మూలమంత్ర హోమాలు, పూర్ణాహుతి, నిరాజన మంత్రపుష్పాలు, చతుర్వేద స్వస్తి అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. జూన్ పది నుండి పద్నాలుగు వరకు నిర్వహించే మహోత్సవాల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానంలో సౌకర్యాలను కల్పించినట్లు వివరించారు. మరో బహుముఖ కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమానికి విజయ దాతలు, భక్తులు వస్తు కనక రూపేణ ధన రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ ద్వారా కోరారు. కార్యక్రమంలో ఈవో శ్రీనివాస్, అర్చకులు అనంత పద్మనాభాచార్యులు, రామ్ గోపాల్, సభ్యులు నవీన్, పరుచూరి సూర్యనారాయణ, సంపత్ కుమార్, నిఖిల్ కృష్ణ, ప్రభావతి, పోట్ల రాధిక, లక్ష్మి, సరిత, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
నమః. ఖమ్మం పట్టణంలో ఉన్న శ్రీ గణేశాయ నమః. ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి భక్తజనావళికి విజ్ఞప్తి. ఖమ్మం పట్టణంలో లకారం చెరువు వద్ద వెలసిన శ్రీ సీతా సమేత రామచంద్ర లక్ష్మణ జలాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో స్వామివారి యొక్క దేవాలయ ప్రతిష్టా కార్యక్రమం చేసి ఇరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి సందర్భంగా రజతోత్సవ మహాకుంభాభిషేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నేడు నాలుగవ రోజు. రేపు ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకు మహాకుంభాభిషేక కార్యక్రమం జరుగుతుంది. నూట ఎనిమిది కలశలతో స్వామివారి యొక్క మహాకుంభాభిషేకం దేవాలయ శిఖరానికి జరుగుతుంది. అట్లాగనే మరి ఈ యొక్క కార్యక్రమాల్లో మహాకుంభాభిషేకం అయిన తర్వాత యాగశాలలో ఐదు హోమగుండాల్లో మహాపూర్ణాహుతి కార్యక్రమం, ఆ పూర్ణాహుతి కార్యక్రమం అయిన తర్వాత యాగ భస్మధారణ, అగ్ని ప్రదక్షిణం, అదైన తర్వాత విశేషమైనటువంటి సీతారామ కళ్యాణ మహోత్సవ శాంతి కళ్యాణం, మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా రేపు అవకాశాన్ని తీసుకుని చక్కగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క మహాకుంభాభిషేక కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ యాగ మహోత్సవ కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లా పెడపర్తి వాస్తవ్యులు శైవాగమ కిషోర్, ఆగమ భాస్కర, యాగకేసరి, సత్సంగ సార్వభౌమ, సువర్ణ సింహతరాట గండపెండెర గ్రహీత బ్రహ్మశ్రీ యలమంచిలి కృష్ణమూర్తి శివాచార్య వారి యొక్క ఆధ్వర్యంలో జగదాంబ బిల్వార్చన కమిటీ అర్చకులుగా వేదాగమ పండితుల చేత ఈ యొక్క కార్యక్రమాలు చక్కగా ఐదు రోజులు పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి భక్తజనావళందరూ కూడా విశేషంగా పాల్గొని సీతా సమేత రామచంద్ర స్వామి వారి యొక్క, జలాంజనేయ స్వామి వారి యొక్క దేవత ముక్కోటి దేవత ఆశీర్వచనాలు పొంది అఖండమైనటువంటి ఆయుర ఆరోగ్య సుఖ సంపద భోగ భాగ్యాలతో ప్రకాశించాలి. విశ్వశాంతి కోసం, లోక కళ్యాణం కోసం ఈ యొక్క కార్యక్రమాలు ఈ యొక్క ఖమ్మం పట్టణంలో ఎన్నో ఎన్నో జరిగాయి గతంలో. ఇప్పుడు కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలకి మరి చక్కగా ఈ యొక్క ఖమ్మం పట్టణంలో విశేషమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, చక్కనైనటువంటి సిరి సంపద భోగభాగ్యాలతో ప్రకాశించాలని కోరుతూ ఈ మహాకుంభాభిషేకం జరుగుతుంది కనుక భక్తులందరూ కూడా విశేషంగా వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా తెలియజేస్తూ అందరికీ కూడా ఆహ్వానం చేస్తున్నాం.
శ్రద్ధ యశః బుద్ధ శ్రియం దేహి మే అవ్యవాహన ఓం నమ. లోకాయ.
బాల్యము, యౌవనము, కౌమారము, వార్ధక్యం నాలుగు అవస్థలు పొందుతూ ఉంటుంది ఈ శరీరం.
మీ సోదరులను.
సమాధి అనే అవస్థలు పెట్టి యోగ మార్గంలో.